ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే, తల్లి చూడగానే విష్ణుమూర్తిని తాకు, నీ కుటుంబంలో నీకు తెలియకుండా జరుగుతున్న రహస్యం ఇది, నీకొక హెచ్చరిక, జాగ్రత్తగా వినమ్మా అని అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చారండి. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో ఈరోజు బాబాగారు చెప్పిన విధంగా విష్ణుమూర్తిని తాకుదాం. మన మనసుల్లో ఉన్న సమస్యలు బాబాగారితో చెప్పుకుంటూ ఉంటాం. అలాగే ఈరోజు బాబాగారు ఒక సమస్యని తీర్చడానికి తన అందరి కోసం ఈ సందేశాన్ని తీసుకువచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని ధ్యానించి అక్కడున్న విష్ణుమూర్తిని తాకండి. బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఈ చిన్న కథ రూపంలో విని తెలుసుకుందాం. అనగనగా కృష్ణాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో రాఘవయ్య అనే పచారి సరుకుల వ్యాపారి ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు. ఇద్దరికీ పెళ్ళిళ్ళు చేసిన రాఘవయ్య ఎటువంటి పరిస్థితి వచ్చినా ఉమ్మడి కుటుంబంతోనే కొనసాగించాలి కోడళ్లకు షరతు పెడతాడు. అదే ఊరిలో వడ్డీ వ్యాపారం చేసే సోమయ్య, రాఘవయ్య చిన్ననాటి స్నేహితులు. ఇలా జరుగుతున్న కాలంలో ఒకరోజు సోమయ్య రాఘవయ్య ఇంటికి వస్తాడు. ఏమయ్యా రాఘవయ్య, ఎలా ఉన్నావు? ఎలా ఉంది నీ కొడుకులు కొత్త సంసారము? కోడళ్ళు బాగా ఉన్నారా? హాహా, ఈ మధ్యనే పెళ్ళయ్యింది కదా, ప్రస్తుతానికి అయితే అంతా బాగానే ఉంటుంది. వారు అలా కలిసి ఉంటే చాలు. పిల్లలిద్దరికీ బాధ్యతలు అప్పజెప్పి నేను ఇక ప్రశాంతంగా వెళ్ళిపోతాను. ఏమిటి ఏమిటి అప్పుడే వెళ్ళిపోవడం గురించి మాట్లాడుతున్నావా? ఇంకా నువ్వు చూడాల్సింది చాలా ఉందిరా. మనవాళ్లను ఎత్తుకోవాలి, వాళ్ళు ముద్దు ముచ్చట్లు చూసుకోవాలి. నాకు చూడాలని ఉందిరా, కానీ మన చేతుల్లో ఏముంది చెప్పు. అదంతా పైవాడి దయ. అసలే నా ఆరోగ్యం అంతంత మాత్రం. ఇదిగో ఇదే మరి ఇంతకాలం వదిన వదిన లేకపోయినా ఒక పక్క పిల్లల్ని మరొక పక్క వ్యాపారం చూసుకుంటూ చాలా ఇబ్బందులే పడి ఉన్నావు. ఇంతవరకు నెట్టుకు వచ్చావు. ఇక ఇప్పుడైనా ప్రశాంతంగా మనవళ్ళు మనవరాళ్లతో ఆడుకోవాల్సిన సమయంలో ఎందుకురా నీకు ఇంత నిరుత్సాహం? ఏమీ లేదురా, కోడళ్ళు రేపు ఎలా ఉంటారో అన్న భయం అంతే. పెద్ద కోడలు లక్ష్మి బాగానే అర్థం చేసుకుంటుంది. కానీ చిన్న కోడలు సుజాత చిన్నప్పటి నుంచి బాగా గారాబంగా పెరిగింది. ఎప్పుడూ తన లోకంలో తానుంటుంది. పెద్ద కోడలితో సఖ్యంగా ఉండలేకపోతుంది. తన ఆవేశంతో ఈ కుటుంబం ఎక్కడ చెదిరిపోతుందో అని భయపడుతున్నాను. చూడురా చూడు రాఘవా, నువ్వే చెబుతున్నావు కదా తాను చిన్నపిల్ల అని. త్వరలోనే అన్నీ సర్దుకుంటాయిలే. నువ్వు అవన్నీ మర్చిపోయి వైద్యులు ఇచ్చిన మందులను చక్కగా వాడి వారసుల కోసం ఎదురుచూడు అంతే. అయినా ఎలా అలాంటిది ఏమీ లేదులే. మీ పెద్దవాడు ఉన్నాడు కదా, వాడు చూసుకుంటాడు. అదేరా నా నమ్మకం కూడా. చిన్నవాడు కొంత ఆవేశపడినా మా పెద్దవాడికి మాత్రం చిన్నవాడంటే చాలా ఇష్టం. వాడి మీదనే ఆశల్ని. సరేలే, ఇక నువ్వేమీ ఆలోచించకు, విశ్రాంతి తీసుకో. నువ్వేమీ ఆలోచించకుండా జాగ్రత్తగా ఉండు. సరే, ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి సోమయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో అక్కడికి దుకాణం నుంచి చిన్న కొడుకు వస్తాడు. రారా, ఏమిటి ఇంత పొద్దుపోయింది, అన్నయ్య ఇంకా రాలేదా? లేదు నాన్న, పట్టణం నుంచి ఏవో సరుకులు వస్తాయంట, అవి వచ్చాక వస్తాను అన్నాడు. అవునా, సరుకులు వస్తున్నాయా? అవి రాగానే పక్క ఊరు జమీందారు గారికి పంపాలిరా. రేపు ఉదయం నువ్వు వాటిని తీసుకువెళ్ళి ఇచ్చిరా. అలాగే నాన్న, అవన్నీ అన్నయ్య నేను చూసుకుంటాను. కానీ నువ్వు ప్రశాంతంగా నిద్రపో. అన్నట్టు నువ్వు భోజనం చేశావా నాన్న? ఆహా చేశానురా. నా కోడళ్ళు ఇద్దరు కదా ఇద్దరు కదరా, వాళ్ళు నాకు అన్నీ సమయానికి సమకూరుస్తున్నారు. కాకపోతే నాకే కొంత ఒంట్లో నలతగా ఉంటుందిరా, అందుకే కొద్దిగా నడుము వాల్చాను. అవునా, వైద్యుల్ని పిలిపించమంటావా నాన్న? అదేమీ లేదురా, ఏదో చిన్న సమస్య, ఇది ఎప్పుడూ నాకు ఉండేదే కదా, నువ్వు వెళ్ళు. సరే నాన్న, ఇక నువ్వు పడుకో. రేపు ఉదయమే త్వరగా లేచి సరుకులు తీసుకొని జమీందారు గారి ఇంటికి వెళ్ళి ఇచ్చి వస్తాను. సరేరా. అలా నిద్రలోకి జారుకుంటాడు రాఘవయ్య. చిన్నోడు కూడా అన్నయ్య రాగానే నాన్న చెప్పిన సంగతి చెప్పమని వదిన లక్ష్మికి చెబుతాడు. ఇక మర్నాడు ఉదయం లేచి భార్య సుజాతకు చెప్పి పక్క ఊరికి బయలుదేరుతాడు చిన్నోడు. తన గదిలో నిద్రిస్తున్న పెద్దోడిని భార్య లక్ష్మి నిద్రలేపుతుంది. ఏవండి లేవండి, మరిది గారు ఉదయాన్నే లేచి వెళ్ళిపోయారు. ఈరోజు మీరే కదా దుకాణానికి వెళ్ళాలి. ఆ లేస్తున్నాను, ఒక్క నిమిషం. ఇంతలో తండ్రి గదిలో నుంచి పిలుపు వినిపిస్తుంది. ఒరేయ్ పెద్దోడా పెద్దోడా, ఒక్కసారి ఇలా రారా అని మూలుగుతూ పిలుపు వినబడటంతో వెంటనే భార్యతో సహా తండ్రి దగ్గరికి వెళ్తాడు పెద్దోడు. అక్కడ మంచం మీద ఇబ్బందిగా పడి ఉన్న తండ్రిని చూసి కంగారు పడి, ఏమైంది నాన్న, ఏమి కావాలి అని అడుగుతాడు. పెద్దోడా, నాకు చాలా నొప్పిగా ఉందిరా. నేను ఇక బ్రతుకుతాననే నమ్మకం నాకు లేదు. నువ్వు తమ్ముడిని బాగా చూసుకుంటావని గట్టిగా నమ్ముతున్నాను. ఇక నేను పోయాక కూడా నువ్వు తమ్ముడు కలిసి ఉండాలి. వాడిది చిన్నప్పటి నుంచి చాలా దురుసు ప్రభావం. అందుచేత నువ్వే వాడితో ఏదో విధంగా సర్దుకుపోవాలి అని చెప్పి తండ్రి అంటాడు. ఎందుకు నాన్న ఇప్పుడు ఇవన్నీ చెబుతున్నారు? అయినా నేను తమ్ముడు ఏం జరిగినా సరే కలిసి ఉంటాం. నువ్వు దాని గురించి ఆలోచించవద్దు. వాటిని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. మన కుటుంబంలో ఎప్పటికీ విడిపోదు అని పెద్దోడు అంటాడు. అప్పుడు అవును మావయ్య, మీరేమీ బాధపడకండి. మీకిచ్చిన మాట ప్రకారం ఎప్పటికీ ఈ కుటుంబం విడిపోకుండా చూసుకుంటాను. మీరు ఇవేమీ ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండండి అని కోడలు అంటుంది. నీ మీద నాకు చాలా నమ్మకం ఉందమ్మా. మరి నీ మరిది తోడికోడలు చిన్నపిల్లలు, వారు ఏమీ తప్పు చేసినా పెద్ద మనసు చేసుకొని సర్దుకుపోమ్మా అని తండ్రి అంటాడు. అలాగే మామయ్య అని కోడలు బదులిస్తుంది. ఒరేయ్ పెద్దోడా, ఒక్కసారి నా దగ్గరికి రారా, చివరిగా ఒక మాట చెప్పాలి నీకు అని ఏదో ఒక మాటను పెద్దోడిని దగ్గరికి పిలిచి చెవిలో చెప్పి ప్రాణాలు వదులుతాడు రాఘవయ్య. ఇక ఆఖరి క్షణంలో తన మామగారు తన బావగారితో ఏదో అన్నట్టు చిన్నోడి భార్య గమనిస్తుంది. కానీ వాళ్ళు ఏం మాట్లాడుకున్నది ఆమెకు తెలియదు. ఇందులో పక్క ఊరికి వెళ్ళిన చిన్నోడు తిరిగి వస్తాడు. అన్నదమ్ములు ఇద్దరూ కలిసి తమ తండ్రికి దహన సంస్కారాలు చేస్తారు. ఆ తరువాత ఒకరోజు మీ అన్నగారు మీతో ఏమైనా చెప్పారా అని చిన్నోడి భార్య అంటుంది. దేని గురించి సుజాత అని భర్త అడుగుతాడు. నాకేమీ చెప్పలేదే అని బదులిస్తాడు. మీ నాన్నగారు చనిపోతూ మీ అన్నయ్యని పిలిచి ఏదో చెప్పారండి. అదేం చెప్పారో నాకు తెలియదు. కానీ ఏదో ఒక రహస్యం చెప్పినట్టు అనిపిస్తుంది అని సుజాత అంటుంది.
రహస్యమా? అన్నయ్య నాకు ఏమీ చెప్పలేదే. అయినా అదేమీ ఉండదులే. మరి అమాయకుడిలా ఉన్నారండి. చనిపోయే ముందు మామయ్య గారు బావతో ఏదో గుసగుసలాడారు. ఎక్కడైనా డబ్బులు దాచి ఉంచారేమో. ఆ విషయం పెద్ద కొడుకుతో చెప్పుకున్నారేమో. అయినా ఆ సంగతి మీ అన్నయ్య నీతో చెప్పలేదా? చెప్పలేదు చూశారా? నాకేదో అనుమానంగా ఉందండి అని భార్య అంటుంది. మా అన్నయ్య అలాంటి వాడు కాదు. నేను అంటే తనకి చాలా ఇష్టం. నువ్వే అనవసరంగా పొరపడుతున్నావు అని భర్త అంటాడు. అయ్యో, డబ్బు దగ్గర ఎవరు ఎలాంటి వారో చెప్పటం చాలా కష్టమండి. మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. అయినా ఒకసారి అడిగి చూడండి, ఎందుకైనా మంచిది అని ఆమె అంటుంది. సరేలే, నేను అడిగి తెలుసుకుంటాను. నువ్వు నా బుర్ర తినకు అని భర్త అంటాడు. తనకి ఇష్టం లేకపోయినా సరే భార్య పోరును భరించలేక అన్నను అడుగుతాడు. అడగటానికి ఒప్పుకుంటాడు చిన్నోడు. కానీ అన్నను ఆ మాట అడగలేక వదిన లక్ష్మి దగ్గరకు వెళతాడు. వదిన, నాన్న చనిపోతూ మీతో ఏదో చెప్పారంట కదా, ఏమిటది అని అడుగుతాడు. ఏముంది మరిదిగారు, మనమందరం ఇలాగే కలిసి ఉండాలన్నదే ఆయన చివరి కోరిక. నాకు ఆ బాధ్యతను అప్పగించారు అని వదిన చెబుతుంది. అది సరే వదిన, మరి అన్నయ్య చెవిలో ఏదో చెప్పారంట కదా అని అడుగుతాడు. ఓ అదా, నాకు తెలియదయ్యా. అయినా అది అంత పెద్ద విషయం అయితే మీ అన్నయ్య చెప్తారు కదా, అందుకే నేను అడగలేదు అని వదిన అంటుంది. అవును నిజమే కదా, అది నిజంగా పెద్ద విషయం అయితే అన్నయ్య చెప్తాడు కదా. సరే వదిన, నేను వస్తాను అని చిన్నోడు అంటాడు. వదిన చెప్పిన మాటల ప్రకారం అది అంత పెద్ద విషయం కాదు అని తెలుసుకున్న చిన్నోడు చిన్న కోడలు సుజాతకు మాత్రం ఉమ్మడి కాపురం ఎలా మా ఏ మాత్రం ఇష్టం ఉండదు. మామగారు బ్రతికి ఉన్నంతకాలం ఆమె అన్నదమ్ములకు చీల్చలేకపోయింది. ఇప్పుడు మామగారు పోవటంతో కాకుండా అన్నదమ్ముల మధ్య భేదం ఏర్పడటానికి ఒక ఆధారం కూడా దొరికింది. ఏమిటి, ఏం చేశారు మీరు? నేను మీ అన్నయ్యను అడగమంటే వదిన గారిని అడిగారు అని సుజాత అంటుంది. వదిన నాకు అమ్మలాంటిది సుజాత, తను నాకు ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు అని భర్త అంటాడు. అబ్బే అబ్బో సరే సరే, ఆవిడ మీకు అబద్ధం చెప్పలేదు అనుకుందా? కానీ మీ నాన్నగారు మీ అన్నయ్య గారితో అసలు ఏం చెప్పలేదు అని అనలేదు కదా. మీ వదిన నాకు తెలియదు అని మాత్రమే కదా చెప్పింది. మరి ఆ సంగతేమిటో మీ అన్నయ్యని మీరే ఎందుకు అడగకూడదు అని భార్య అంటుంది. చూద్దాంలే అంటూ చిన్నోడు బదిలిస్తాడు. సుజాత వేసిన విషబీజం చిన్నోడి మనసులో నాటుకుపోయింది. దాంతో రోజు రోజుకి అన్నయ్య మీద అనుమానం పెరగసాగింది. ఇక ఒకరోజు ఉండబట్టలేక పెద్దోడిని చిన్నోడు ఇలా అడుగుతాడు. అన్నయ్య, నిన్ను ఒక మాట అడుగుతాని, మరొకలా అనుకోకుండా చెప్తావా? ఏమిటిరా నిన్ను అడగటానికి ఏమిటి ఆ సందేహం? నిస్సందేహంగా అడుగు అని పెద్దోడు అంటాడు. అన్నయ్య, మరి అది నాన్న చనిపోయే ముందు నాకు ఏదో చెప్పారంట, నీకు ఏదో చెప్పారంట కదా అని చిన్నోడు అడుగుతాడు. ఓ అదా, ఏముందిరా, తాను పోయాక కూడా మనం ఎప్పుడూ ఇలాగే కలిసి ఉండాలి అని అంటాడు అని అన్నయ్య సమాధానం చెప్తాడు. అది కాదన్నయ్య, మీకు నాన్నగారు ఏదో చెవిలో చెప్పారంట కదా, ఆ రహస్యం ఏమిటి అని తమ్ముడు అడుగుతాడు. ఆ మాట అడగడంతో ఒక్కసారిగా నిర్గంతపోయిన పెద్దోడు తమ్ముడిని చూస్తాడు. అతనికి తనపై అనుమానం కలిగింది అని గ్రహించి, చూడు తమ్ముడు, ఇంకెప్పుడు నువ్వు ఆ ఈ ప్రశ్న నన్ను అడగకూడదు. ఎందుకంటే నువ్వు చిన్నవాడివి, నాన్న చెప్పింది నీకు తెలియాల్సిన అవసరం లేదు, అదే నేను చూసుకుంటానులే అంటాడు. అదేంటన్నయ్యా అలా అంటున్నావు, నా దగ్గర దాయాల్సిన రహస్యమా ఇది? ఈ విషయం ఇంతటితో ఆపేయమని చెప్తాడు అని అది కోపంగా తమ్ముడిని మందలిస్తాడు పెద్దోడు. ఇక చిన్నోడి అనుమానం మరింత పెరుగుతుంది. అతనికి సంతృప్తిని తన భార్య సుజాత అగ్నిలో ఆజ్యం పోసినట్టు పెంచుతుంది. ఇది ఇలా జరుగుతున్న కొద్ది కాలంలో ఒకరోజు ఉమ్మడి కుటుంబం నుండి విడిపోదామనుకుంటాడు చిన్నోడు. అన్నయ్య, నేను వేరే కాపురం పెడతామనుకుంటున్నాను అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఇప్పుడు ఇంత అవసరం ఏమొచ్చింది అని పెద్దోడు ఆశ్చర్యంగా అడుగుతాడు. చిన్నోడు తన అన్నపై కలిగిన అనుమానాన్ని బయటపెట్టేశాడు. దాంతో పెద్దోడికి నోటి మాట రాదు. ఇంతలో భార్య సుజాత కల్పించుకొని, మరేం లేదు బావగారు, మీరు మీ నాన్నగారు చెప్పినట్టు నిధి రహస్యాన్ని ఏదో మా నుంచి దాచి ఆ సంపద అంతా మాకు దక్కకుండా చేస్తున్నారేమో అనే నా అనుమానం. మరోలా అనుకోకండి. అదేంటో.